ప్రతిరోజు ఇవి రెండు నోట్లో వేసుకోండి, షుగర్ బీపీ పరార్. వంటకాలకు ప్రత్యేకమైన సుగంధాన్ని ఇచ్చే యాలకులు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తాయి. సువాసన గల మసాలా దినుసులుగా కూడా యాలకులకు పేరుంది. యాలకులకు మూలిక లక్షణాలను, ఔషధ గుణాలను అందిస్తాయి. యాలకుల పొడి షుగర్తో పాటుగా హై బీపీని నియంత్రించే లక్షణాలు కలిగి ఉంటుంది. యాలకుల పొడి షుగర్తో పాటుగా హై బీపీని నియంత్రించే లక్షణాలు కలిగి ఉంటుంది. అజీర్ణ సమస్యలకు పరిష్కారంగా నిపుణులు చెబుతున్నారు. యాలకులలోని ముఖ్యమైన నూనె మెంతాన్ అసిడిటీ, అపాన వాయువు వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇది మంచి జీర్ణక్రియను అందిస్తుంది. అలాగే కడుపులో మంటగా ఉండటాన్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తాజా శ్వాసకు యాలకుల గింజలు నమలడం మంచిది. నోటి ఆరోగ్యాన్ని పెంచుతుంది. యాలకులలో ఉండే ఫైబర్ మీ జీర్ణ వ్యవస్థకు కూడా మేలు చేస్తుంది. ఇది ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. కడుపు సమస్యల నివారిస్తుంది. మీరు మలబద్ధకంతో బాధపడుతుంటే యాలకులు తినడం వల్ల మీకు ఉపశమనం లభిస్తుంది. యాలకులలో పొటాషియం లభిస్తుంది. యాలకుల నీరు తీసుకోవడం వల్ల మీ రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను పెంచదు. గుండె సంబంధిత అన్ని వ్యాధుల నుండి మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతుంది. డిన్నర్ కాస్త హెవీగా చేసినప్పుడు కూడా యాలకులు తినడం చాలా మంచిది. పొట్టలోని కండరాలను ఇవి రిలాక్స్ చేయడంతో పాటు గ్యాస్ ఫామ్ అవ్వకుండా చూస్తాయి. రెగ్యులర్గా వీటిని తీసుకోవడం వల్ల సరైన విధంగా శరీరానికి పోషకాలు అందుతాయి. పొట్టలో ఎలాంటి సమస్యలు లేకుండా హాయిగా నిద్రపడుతుంది. రాత్రిపూట యాలకులు తినడం వల్ల స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. ముఖ్యంగా హార్ట్ రేట్ కంట్రోల్లో ఉంటుంది. బాడీని పూర్తిగా రీసెట్ చేయడంలో తోడ్పడతాయి.